అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో శ్రీ బంగారు తల్లి సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం ఏర్పాటు చేసిన ఉచిత రక్తదాన శిబిరానికి యువకుల నుంచి విశేష స్పందన లభించింది. Generation your blood donation camp పేరుతో గత పది ఏళ్లుగా నిర్వహిస్తున్న ఈ ఉచిత రక్తదాన శిబిరాల వల్ల ఎందరో ప్రాణాలను కాపాడగలిగామని ఇటీవల దాచుపల్లి ఫౌండేషన్ ద్వారా భారత సేవారత్న పురస్కారం పొందిన సింగంపల్లి వెంకట్రావు పేర్కొన్నారు. దాచుపల్లి ఫౌండేషన్ వ్యవస్థాపకులు శంకర్ నాయుడు జన్మదిన సందర్భంగా ఈ ఉచిత రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఈ శిబిరానికి స్వచ్ఛందంగా అత్యధిక సంఖ్యలో యువకులు ముందుకు వచ్చి రక్తాన్ని దానం చేయటం ఎంతో అభినందనీయమని వెంకట్రావు పేర్కొన్నారు. ఈ రోజు శిబిరానికి మొత్తం నూట నలభై మంది యువకులు రక్తదానం చేసేందుకు రాగా నూట పదహారు మంది నుంచి శాంపిల్స్ సేకరించారు. లైఫ్ షేర్ బ్లడ్ బ్యాంక్ నుంచి doctor Pramod, Rotary blood bank నుంచి డాక్టర్ అశోక్లు హాజరయ్యారు.
నమస్తే అండి, నా పేరు సింగంపల్లి వెంకట్రావు, సబ్బవరం దగ్గర జోడుగుళ్ళు గ్రామం. శ్రీ బంగారమ్మ తల్లి సేవా సమితి మరియు జనరేషన్ యువ ఆధ్వర్యంలో వాసుపల్లి ఫౌండేషన్ శంకర్ నాయుడు గారి జన్మదినం సందర్భంగా నేడు ఈరోజు సబ్బవరం దగ్గర రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సబ్బవరం జంక్షన్లో దుర్గాలమ్మ టెంపుల్ వద్ద బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా శ్రీ జోడుగుళ్ళు బంగారమ్మ తల్లి సేవా సమితి ఇది ఇరవై సంవత్సరాల నుంచి మేము కొనసాగిస్తున్నాం. ప్రస్తుతానికి బ్లడ్ డొనేషన్ క్యాంపు ఇది మాది పదహారో క్యాంపు. ప్రతి సంవత్సరము కూడా రెండు మూడు క్యాంపులు కంపల్సరిగా మా సేవా సమితి నుంచి ప్రజాసేవకు వెళ్తూ ఉంటాయి. యూత్ కుర్ర వాళ్ళందరూ ముందుకు వచ్చి డొనేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా శంకర్ నాయుడు గారు ఇటీవల పలు రాష్ట్రాల నుండి మాలాంటి సేవ చేస్తున్న వాళ్ళందరినీ గుర్తించి భారత సేవారత్న అవార్డు ఇవ్వడం జరిగింది. మా అందరికి చాలామందికి నాలుగు రాష్ట్రాల నుంచి ఎంచి ఎంచి కుర్రవాళ్ళని, మంచి కుర్రవాళ్ళకి అందరికీ ఉత్సాహాన్ని ఇచ్చేందుకు భారత సేవారత్న అవార్డు ఇవ్వడం జరిగింది. అటువంటి గొప్ప వంద యూనిట్లు సేకరణ చేస్తామనుకుంటున్నాము. ఆల్రెడీ నలభై యూనిట్లు ఇవ్వడం జరిగింది. ఈ ఈరోజు ఈవినింగ్ నాలుగు నాలుగు గంటల వరకు కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మిగతా అరవై యూనిట్లు కూడా మేము సేకరిస్తామని ఆశిస్తున్నాము. ఈ సంవత్సరం కూడా వైజాగ్ జగదంబ దగ్గర Rotary blood bank, Sampath Vinayak temple దగ్గర లైఫ్ షేర్ బ్లడ్ బ్యాంకు వారి సౌజన్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాము. మా యొక్క న్యూస్ పేపర్లో రావడం వల్ల కేజీహెచ్లో కూడా మా పేర్లు ఉంటాయి. అక్కడ మనకి ఎవరో ముక్కు ముఖం మనకు తెలియకపోయినా మనకి రోజు ఏదో ఏదో రోజు ఏదో సమయంలో మనకు ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళు ఎవరో మనకు తెలియకపోయినా మన వంతు సహాయం మాత్రం అందజేయడం అందజేయడం జరుగుతుందండి.
ఎప్పటికైనా ఎవరికైనా సరే, ఏ సమయమైనా, అర్ధరాత్రి అయినా సరే, అత్యవసర పరిస్థితుల్లో అవసరం బ్లడ్ అవసరమైతే మా కాంటాక్ట్ నెంబర్ తీసుకోండి. నా number eight nine seven eight double seven double two eight nine. నా పేరు సింగంపల్లి వెంకట్రావు. ఏ అవసరమైనా సరే ఈ నెంబర్ కాల్ చేస్తే మేము అందుబాటులో మేము ఉంటాము. అదేవిధంగా హాస్పిటల్లో ఎప్పుడైనా ఎమర్జెన్సీగా బ్లడ్ డోనర్స్ అవసరమైనా సరే మా వంతు సహాయం మేము అందిస్తాము.